అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన పెండింగ్ బిల్లులపై సంచలనం. సరెండర్ లీవ్స్, APGLI, PFలకు సంబంధించి వీటికి చెల్లింపులకై నిధులు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండి బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. ఈ వీడియోకి 500 లైక్స్ అయితే టార్గెట్ అయితే ఇస్తున్నానండి. ఖచ్చితంగా లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో పీడిఎఫ్ ఎమ్మెల్సీగా లక్ష్మణరావు గారిని గెలిపించండి అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ శాసనమండలి ఎన్నికల్లో పీడిఎఫ్ ఎమ్మెల్సీగా కెఎస్ లక్ష్మణరావు గారిని గెలిపించాలని ఉభయ గోదావరి జిల్లాల teachers MLC B Gopimurthy, graduate MLC I Venkateswarlu పిలుపునిచ్చారు. సో మెయిన్గా విద్యారంగ సమస్యలు, ఉద్యోగ ఉపాధ్యాయ ప్రయోజనాలు కాపాడాలి అంటే శాసనమండలిలో పీడిఎఫ్ ఎమ్మెల్సీలు ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక 2025 మార్చిలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కెఎస్ లక్ష్మణరావు గారిని గెలిపించాలని కోరారు. 14 సంవత్సరాల కాలంలో ఉపాధ్యాయుల అప్రెంటిస్షిప్ రద్దుకు ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేశారని తెలిపారు. వచ్చే ఎన్నికల్లోనూ లక్ష్మణరావు గారిని విజయానికి కృషి చేయాలని చెప్పేసి అన్నారు. యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్పి మనోహర్ కుమార్ మాట్లాడుతూ విద్యారంగాన్ని కాపాడేందుకు కూటమి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. జీవో 115ను రద్దు చేయడంతో పాటుగా పాఠశాలల విలీన ప్రక్రియను రద్దు చేయాలని డిమాండ్ చేశారండి. సో ప్రాథమిక పాఠశాలలో ఒకే చోట 5 తరగతులు నిర్వహించాలని సూచించారు. జిల్లా ప్రధాన కార్యదర్శి సుందరయ్య మాట్లాడుతూ జనవరి 5 నుంచి జనవరి 8 వరకు కాకినాడలో నిర్వహించే యూటీఎఫ్ 17వ రాష్ట్ర మహాసభల్లో జిల్లా ఉపాధ్యాయులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. జిల్లా అధ్యక్షుడు కె శ్రీనివాసరావు మాట్లాడుతూ విజయవాడ ఉర్దూ స్కూల్లో సబ్జెక్టుల కొరత ఉందని వాటిని భర్తీ చేయాలని, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పిఎఫ్ పార్ట్ పేమెంట్స్, లోన్లు, ఫైనల్ పేమెంట్స్, సరెండర్ లీవ్ల బకాయిలు, APGLI బకాయిల కోసం నిధులు విడుదల చేయాలని కోరడం జరిగింది. సో ఈ సమావేశంలో తదితరులు పాల్గొనడం కూడా జరిగింది. సో కాబట్టి విద్యారంగ సమస్యలకు సంబంధించి ఉపాధ్యాయుల ఉద్యోగుల పెండింగ్ బకాయిలకు సంబంధించి ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి వీరైతే అడుగుతున్నారు. సో అలాగే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా చూసినట్లయితే ఒక్క ఉద్యోగికి దాదాపుగా 2 లక్షల నుంచి 4 లక్షల వరకు వారి యొక్క పే స్కేల్స్ని బట్టి వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో త్వరగతిని బకాయిలన్నీ కూడా చెల్లించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.